రాష్ట్రంలోని అన్ని యూనివర్సిటీల్లో పనిచేస్తున్న నాన్ టీచింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులరైజ్ చేయాలని Telangana all universities non teaching contract employees JAC రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు సోమవారం ఉస్మానియా యూనివర్సిటీలో నాన్ టీచింగ్ ఉద్యోగుల జేఏసీ ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. గత 25 నుంచి 30 సంవత్సరాలుగా అతి తక్కువ వేతనాలకు పనిచేస్తూ కుటుంబాలను సరిగ్గా పోషించుకోలేని పరిస్థితిలో ఉన్నామని ఉద్యోగులు ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం రెగ్యులరైజ్ చేస్తామని చెప్పి మోసం చేశారని జేఏసీ చైర్మన్ సూర్యచందర్ ఆవేదన వ్యక్తం చేశారు. గత ప్రభుత్వంలా కాకుండా రాష్ట్ర ముఖ్యమంత్రి స్పందించి తమను రెగ్యులరైజ్ చేయాలని విన్నవించారు. రాష్ట్రంలోని అన్ని యూనివర్సిటీల్లో సమర్థవంతులైన వ్యక్తులను వీసీలుగా నియమించాలని కోరారు. ఉస్మానియా యూనివర్సిటీ వీసీ గత 3 ఏళ్లుగా అనేక అక్రమాలకు పాల్పడ్డాడని ఆరోపించారు.
30% అది ఇవ్వకుండా ఒక కమిటీ వేసిండు. కమిటీ వేసి అప్పారావు సార్ కమిటీ ఆధ్వర్యంలో అప్పారావు సార్ చైర్మన్ కమిటీ వేసి ఆ కమిటీ రిపోర్ట్ రాగానే ఆ కమిటీ రిపోర్టును కూడా తుంగలో దొక్కిండు. తుంగలో దొక్కి అంతటితోటి ఆగకుండా ఒక కక్ష తీసుకునే విధంగా మాకు ఏటా 1500 వచ్చే ఆ రూపాయలను కూడా మాకు పెరిగే రూపాయలను కూడా దాన్ని ఆపడం జరిగింది. ఇది దుర్మార్గమైనటువంటి చర్య. ఇక్కడ పేద ఉద్యోగులు ఇక్కడ బ్రతుకుతూ ఉన్నారు. చాలా ఘోరంగా ఉన్నది పరిస్థితి. మాకు ఎలాంటి ప్రయోజనాలు లేకుండా ఉన్నటువంటి ప్రయోజనాలను పూర్తిగా మంటగలిపిండి వైస్ ఛాన్సలర్. రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే కోరుతున్నాం మేము, మంచి మనసున్నటువంటి మంచి సమర్థుడైనటువంటి వైస్ ఛాన్సలర్లను నియమించాలని మేము all university non teaching contract ఉద్యోగుల జేఏసీ పక్షాన విన్నవించుకుంటున్నాం.
వీసీ యొక్క పాత్ర చాలా భిన్నంగా ఉంది. గత ప్రభుత్వానికి తొత్తులాగా వ్యవహరించడం జరిగింది. ఎంప్లాయీస్ని అంటే ఒక చాలా చిన్న చూపుగా చూసి కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ అయితే మరీ నాన్ టీచింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులకి వచ్చే ఇంక్రిమెంట్ని ఆపేసిండు. రాష్ట్ర ప్రభుత్వానికి మేము వెళ్ళి ఎన్నోసార్లు విన్నపం చేసుకున్నాం. హరీష్ రావు గారిని కానీ మిగతా మంత్రులందరినీ కలిసినప్పుడు మీ జాబితాలను మాకు పంపించండి, మిగతా ఏదైతే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో కాంట్రాక్ట్ ఉద్యోగులని ఎట్లయితే రెగ్యులర్ చేశారో మిమ్మల్ని కూడా రెగ్యులర్ చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆ విషయాన్ని మా వైస్ ఛాన్సలర్ గారిని వెళ్ళి కలిసి మా డాటాను పంపించండి సార్, రాష్ట్ర ప్రభుత్వం ఉంది అని చెప్పడం జరిగింది. కాకపోతే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వము తర్వాత ఈ వైస్ ఛాన్సలర్ ఇద్దరు కలిసికట్టుగా మా గొంతు పిసకడం జరిగింది. 10 ఏళ్ళు మా జీవిత కాలాన్ని నష్టపోయినాం కాంట్రాక్ట్ ఉద్యోగులము. దయచేసి ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం ఇది. దయచేసి రేవంత్ రెడ్డి గారిని ఒకటే మేము కోరుకుంటున్నాము. ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్న ఇప్పుడు ఈ యూనివర్సిటీ కాదు, 13 యూనివర్సిటీలు మనం తెలంగాణ కోసం చాలా పోరాడడం జరిగింది.